హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం తిన్నా కూడా తరించే పరుకు కావాలి, అవునా కాదా? కొంతమంది అయితే కుళ్ళుకుంటారండి బాబోయ్. నేనేదో వీడియోస్ కోసం చికెను మటన్ వండుతున్నా అనుకుంటున్నారు. అలా కాదండి, మేము కంపల్సరీగా వారంలో 2 సార్లు నాన్ వెజ్ తింటాం. పిల్లల కోసం అయితే చికెను మటను కంపల్సరీగా తీసుకొచ్చి వండుతానండి. అయినా తీసుకొచ్చి నా భర్తకు ప్రాబ్లం లేదు, వండే నాకు అంతకన్నా ప్రాబ్లం లేదు, నా పిల్లలకి కష్టమే లేదు, ప్రతిరోజు పెట్టినా తింటారు. అయినా కూడా మీకెందుకండి, చూసే మీకేం ప్రాబ్లం చెప్పండి. అమ్మ ఎక్కువగా కుళ్ళుకోబాకు, ఇప్పుడుకే బక్కగా ఉన్నాయి, ఇంకా బక్కగా అయిపోతావు. ఎక్కువగా మాకు దిష్టి పెట్టకు, ఇప్పుడే లావుగున్నావు, ఇంకా లావు అయిపోతావు, సరేనా? నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మీ చుట్టుపక్కల కూడా ఇలానే ఉన్నారా? అయినా ఇంత కష్టపడేది తినటం కోసేదా, కమ్మగా తినటం కూడా ఇదేనా? కావాలంటే మీరు కూడా తీసుకొచ్చుకొని తినేయండి. అయినా నాన్ వెజ్ కూర వండినప్పుడు నాన్ వెజ్ అని చెప్పటానికి అందుకేనేమో భయపడతారు.